Hi friends, the Kallem's కిచెన్కి స్వాగతం. నేను మీ శైలజానండి. ఈరోజు మా కిచెన్లో మా స్టైల్లో ఎగ్గు కర్రీ ఎలా చేసుకుంటామో చూడండి, చాలా బాగుంటుంది. నేను 8-9 ఎగ్గులను అయితే బాయిల్ చేసుకుంటున్నానండి. ఈ ఎగ్గులు బాయిల్డ్ అయ్యే వరకు నేను వాటికి కావాల్సినవన్నీ ఇక్కడ పెడతానండి. చూడండి, ఎగ్గులు బాయిల్డ్ అయిపోయినాయండి. పొట్టు తీసి పెట్టుకున్నాను. గరం మసాలా అండి, కారము, ధనియా పౌడరు, పసుపు, వెల్లుల్లి రెబ్బలండి ఒక 10 చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక చెంచా మెంతి పొడి అండి, ఒక 6-7 ఉల్లిపాయలండి పొట్టు తీసి పెట్టుకున్నాను, 4 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకండి. సింపుల్గా ఇవి మన ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు టేస్ట్ ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూడండి, నేను చూపిస్తాను. ఉల్లిపాయలనైతే ముందుగా సన్నగా కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఎగ్గులన్నీ మధ్యలోకి కట్ చేసుకోవాలండి. నీలము చితకకుండా 2 ముక్కలుగా అయ్యేటట్టు ఎగ్గులన్నీ ఇలా మధ్యలోకి కట్ చేసుకొని పీసులాగా చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి దీనిపైన ఒక చపాతీ పెనాన్ని పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు వీటిపైననే నేను ఆ ఎగ్గులన్నీ ఫ్రై చేస్తానండి. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అంతా వేసుకొని ఆ పెనానికి మొత్తము అప్లై చేసుకుంటున్నాను. ఎందుకంటే పెనం మీదనే నేను ఫ్రై చేస్తాను కాబట్టి కొంచెమే ఒక చెంచాన్నర నూనె వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఎగ్గులన్నీ ఇలా పెట్టేసుకుంటానండి. వీటిని ఫ్రై చేసుకుంటాను. నీలం అనేది అస్సలు ఊడిపోకుండా దానికే ఉండేటట్టు ఇలా ఫ్రై చేస్తానండి. ఇలా ఫ్రై చేయడం వలన నీలం కూడా బాగా ఫ్రై అయిపోతుంది, పైన కూడా బాగా ఫ్రై అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు నూనెలో ఫ్రై చేస్తే ఈ నీలం అంతా చితికిపోయి నూనె అంతా నురుగు నురుగు అయిపోతుందండి, అస్సలు బాగుండదు. అందుకని ఇలా సపరేట్గా ఫ్రై చేసుకుంటే మనకు కర్రీ నీట్గా ఉంటుందండి, ఎగ్ కూడా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను కూర ప్రిపేర్ చేస్తాను చూడండి. 2 పావుల నూనె వేసుకున్నానండి. వాటికి కావలసినవి ఒక సగం చెంచా జీలకర్ర, సగం చెంచా ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు కూడా వేసుకున్నానండి పోపుకి.
ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంటున్నానండి. ఈ కూర చాలా బాగుంటుందండి. నేనైతే ఇలానే కాకుండా చాలా రకాలుగా చేస్తుంటానండి. మార్చి మార్చి చేస్తాను, ఎందుకంటే ఎప్పుడు ఒకేలాగా తినాలనిపించదు కదండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు, 4 పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుంటానండి. ఎగ్గులో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి కదండి, అందుకని ఎగ్గు చాలా ప్రోటీన్ ఫుడ్ కాబట్టి పిల్లలకి కంపల్సరీ అవసరం అండి. అందుకని వాళ్ళు కొంతమంది పిల్లలు ఎగ్గు తినడానికి ఇష్టపడరండి. అందుకని మనం ఇలా వెరైటీగా చేసి పెడితే వాళ్ళు కొంచెం తినడానికి ఇష్టపడతారండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిపోయినాయండి. మూత పెట్టేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ మగ్గిపోయిందండి. దీంట్లోకే నేను కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. దీని ఫ్లేవర్ వలనే మనకి కూర అనేది మహా టేస్ట్ వస్తుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అవి కూడా నూనెలో కొంచెం మగ్గిపోయినాయండి. ఒక సగం చెంచా పసుపు, ఒక చెంచా కారము, ఒక చెంచా ధనియా పౌడరు, సగం చెంచా గరం మసాలా, సగం చెంచా మెంతి పొడి అండి. ఇవన్నీ వేసానండి. వీటికి కావాల్సినవి సింపుల్ మసాలాలండి. ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకుందామండి. నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే ఈ మసాలాలంతా ఉడకాలి కాబట్టి. అందుకని నేను రుచికి తగ్గట్టు ఉప్పును వేసుకుంటున్నాను. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్లన్నీ ఇందులో వేసేసుకోవాలి. నీళ్ళ మాత్రం అస్సలు విడిపోనివ్వకూడదండి. నీలం వల్లనే మనకి కూర చాలా బాగా కనిపిస్తుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇంకొంచెం వాటర్ వేసుకుంటున్నానండి. సగం గ్లాస్ కంటే తక్కువే వేసుకున్నాను, ఎందుకంటే ఆ మసాలాలంతా ఎగ్గుకు పట్టాలి కాబట్టి. ఇప్పుడు ఈ ఎగ్గులని నెమ్మదిగా తిప్పాలండి, ఎందుకంటే వాటి మీద కొంచెం కారం వేసుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈ నీలానికి అంతా కారం పట్టాలి కాబట్టి చప్పగా ఉండకుండా టేస్ట్గా ఉంటుంది. అందుకని నేను పైన కొంచెం కారం చల్లుకున్నాను. ఇప్పుడు వీటిని అన్నిటినీ తిప్పి వేస్తానండి. మెల్లమెల్లగా తిప్పుకుంటాను. మీరు కూడా మెల్లమెల్లగా తిప్పేసి ఇలా వేసేసుకోండి. చూడండి ఎలా ఉందో, ఎలా తిప్పేశాను. చూడడానికే నోరు ఊరిపోతుందండి. టేస్టీ ఎగ్ కర్రీ సూపర్ అండి. మీరు ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేయాలనుకుంటారండి. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ ఇలా చేసి పెట్టండి. అప్పటికప్పుడు ఈజీగా అయిపోతుంది, చాలా టేస్ట్ ఉందని కూడా మెచ్చుకుంటారండి. వేడి వేడిగా ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. Bye friends.